ఏమండి, మీరు తాగుడు మానేస్తే ఆ డబ్బుతో మనం కారు కొనుక్కోవచ్చు.
మీరు మేకప్ వేసుకోవటం మానేస్తే ఆ డబ్బులు హెలికాప్టర్ కొనొచ్చు.
అబ్బా, చూడడానికి లక్ష్మీదేవిలో ఉన్నావమ్మా, కొంచెం ధర్మం చేతల్లి.
పాపం గుడ్డివాడు అనుకుంటా ధర్మం చేయవి, లేకపోతే నువ్వు మహాలక్ష్మి అంటే కాల్ చేసి లక్ష్మీ బాంబులాగా ఉంటావు.
ఏమయ్యా, నీకు సిగ్గు లేదు నడివీధిలో అడుక్కోవడానికి?
లేకపోతే నువ్వు ఇచ్చే రూపాయికి ఒక ఆఫీస్ పెట్టి టేబుల్ వేసుకుని అడుక్కుంటాడా?
ఏంటి నోరు లేస్తుంది?
నోరు తెరిస్తే నోరు లేవక నాగార్జున సాగర్ డోరు లేస్తుందా అండి?
ఇది పెళ్లివారిల్లా?
అబ్బే లేదు, ప్రభాసీలు లోపల కృష్ణరాజు గారు వెయిట్ చేస్తున్నారు. వెళ్ళు.
ఏమైనా వచ్చా అమ్మాయికి?
గ్యాస్ ఆన్ చేయటం ఆఫ్ చేయటం రెండు వచ్చు.
మరి వంట ఎవరు చేస్తారు?
వీళ్ళ అమ్మ చేస్తుంది.
ఇంకేమొచ్చు?
పాలు తేవటం, కాఫీ పొడి తేవటం.
మరి కాఫీ ఎవరు చేస్తారు?
వాళ్ళ అమ్మ చేస్తుంది.
కాపురం ఇది చేస్తే నేను దాంతో చేయాలి.
ఏమండి ఆది గారు, ఇక్కడ శ్రీమంతం జరుగుతుంది, ఏంటి గొడవ?
ఇక్కడ మాత్రం శ్రీమంతుడు సినిమా జరుగుతుందా? ఏడా శ్రీమంతమే జరుగుతుంది.
ఏమండి, శ్రీమంతం అంటే నలుగురు ఆడవాళ్ళు ఉండాలి.
నలుగురు ఆడాళ్ళు ఉంటే అది సీటీ పాట అయితే కానీ శ్రీమంతం ఎందుకు అయితే?
నీకు మాత్రం కొడుకు పుడితే శ్రీమన్నారాయణ అని పేరు పెట్టు.
కైకాల సత్యనారాయణ అని పెట్టుకో, కరెక్ట్గా ఉంటది.
దుబాయ్ సెంటే తెచ్చా, జపాన్ పౌడర్ తెచ్చా, మలేషియా మొత్తం తిరిగి మల్లెపూలు మల్లెపూలు కోసుకొచ్చ కోసుకొచ్చా.
మీ ఆవిడ కొట్టుకోవడానికి దుబాయ్ నుంచి సెంటు తెచ్చారా?
ఇది కొట్టుకోవడానికి దుబాయ్ దాకా ఎందుకు? మన బాబాయ్ గారి కొట్లో పత్తి పురుగులు కొడతారు కదా, ఆ మందు కొడితే చాలు.
అది హానికరం కదండి.
ఏది పెళ్ళాం కంటే హానికరమా?
నేను ముందు కూర్చుంటాను, మీరు వెనకాల కూర్చోండి.
ఎందుకు మీ ఇద్దరు కలిసి బ్యాంకాక్ వెళ్ళండి, మేము ఇంటికి వెళ్తాం.
ఏమండి కాఫీ ఇక్కడ పెట్టమంటారా?
ఎందుకు? శ్రీలంకలో పెట్టి ఫ్లైట్లో వెళ్ళి తాగొస్తా. బ్యాచులర్ గా ఉన్నప్పుడు వధువు కావాలను అనే ప్రకటన ఇవ్వడానికి బదులు పెళ్ళాం కావాలని ప్రకటించి అంతే. నా పెళ్ళాన్ని దేశపో, నా పెళ్ళాన్ని దేశపో. నేను బ్యాంకులో లోన్ తీసుకొని ఒక బైక్ కొనుక్కున్నానండి. వాయిదాలు కట్టలేదని తీసుకెళ్లారు. ఈ విషయం ముందే తెలిస్తే పెళ్లికి లోన్ తీసుకునేవాడిని, దీన్ని తీసుకెళ్ళేవారు కట్టకపోతే.
నాన్న, ఇక్కడ మదర్ టంగ్ ఉంది అంటే ఏంటి నాన్న?
మదర్ టంగే కదా, చాలా పెద్దదండ్రాయి.
మదర్ టంగ్ అంటే మాతృభాష అమ్మా.
మాతృభాష అంటే ఏంటి నాన్న?
ఇంట్లో నాన్నల్ని మాట్లాడనీయకుండా ఎప్పుడు అమ్మలే మాట్లాడతారు కదా, అందుకే మన భాషను మాతృభాష అన్నారు.
కదిలావా కాల్చి పడేస్తా. ఒకసారి రారు.
నేను రాను.
ఎందుకు రావు?
కదిలితే కాలుస్తానన్నారుగా.
పేదవారందరూ వెనకరండి.
ఏమండి, నా మెల్లో అసలు నగలు కూడా లేవండి.
అదేంటి?
నాగార్జున గారు చెప్పారని నగలు కొనింది, వెంకటేష్ గారు చెప్పారని తాకట్టు పెట్టి.
ఏంటి నుంచొని తింటున్నా?
పెళ్ళాన్ని సంపాదిస్తుంటే కూర్చొని తినడానికి సిగ్గులేదా అన్నాడు వాడు ఎవడు, అందుకే నుంచొని తింటున్నా.
ఆంటీ కూతుర అమ్మో అప్సర ముస్తాబదిరింది, ముహూర్తం ముందరున్నది, తథాస్తని పందిరన్నది.
వావ్, అది స్టెప్ వేసావా నువ్వు?
లేదు, చిల్లరేసేదా ఏరుకో. మొన్న ఒక యువకుడు వచ్చాడు నా దగ్గరికి, నేను ఆత్మహత్య చేసుకోవాలన్నాడు. కారు కింద పడ్డాడు, డాక్టర్ కాపాడాడు. ఊరేసుకోబోయాడు, వాళ్ళ అమ్మ కాపాడింది. పెళ్లి చేసుకున్నాడు, ఇంకెవరు కాపాడతారు?
ఏది బెస్ట్ అంటారు, అరేంజ్డ్ మ్యారేజా లవ్ మ్యారేజా?
సూసైడ్ బెటరా మర్డర్ బెటరా అంటే ఏం చెప్తాం? ఈ అడ్డుగుడ్డ ఎందుకు పెడతారో తెలుసా? అది దిగానే దాని అందం చూద్దామని. ఇక్కడ దానికంటే గుడ్డే బాగుంది, అవసరమా?
అసలు నీ గోలేంట్రా?
ఏమి లేదురా, గది నిండా డబ్బు ఉండాలిరా, గది నిండా ఏసీ ఉండాలిరా.
అయ్యో, ఆహా,
నేనేం చేసినా ఎవరో ఏం అడగకూడదురా.
ఏటీఎంలో సెక్యూరిటీ గార్డుగా చేరి ఇవన్నీ ఉంటాయి.
పెళ్లికి ముందండి బుక్కులో చదువుకుంటూ నటిస్తూ అమ్మాయిలను చూస్తాం. పెళ్లి తర్వాత పెళ్ళాం దగ్గరకు వచ్చిన బుక్కే చదువుతాం. అయినా ఇప్పటికిప్పుడు పుట్టింటికి వెళ్లాల్సిన అవసరమే వచ్చింది.
స్టార్ట్ వచ్చినప్పటి నుంచి
మా నాన్నగారు నా మీద బెంగ పెట్టుకున్నారండి.
కూతురుకి లంగా పెట్టలేదు కానీ బెంగ పెట్టుకున్నాడా వాడు? దీన్ని చేసుకున్న వల్ల నాకు ఏది రాలేదండి. వాడు కట్నం ఇవ్వలేదు. పోనీ బంధువుల దగ్గర నుంచి ఏమన్నా చదివింపులు వస్తాయి అనుకుంటూ గుళ్ళో పెళ్లి చేసుకుని చచ్చా. అక్కడ కానుకలు హుండీలో వేయాలంటే అన్ని అందులో వేసారు, ఇక నాకేం వస్తాయి?
ఎక్కడ?
వీళ్ళిద్దరిని ఎందుకు చేసుకున్నానో తెలుసా అండి? ఒక్కరిని చేసుకున్నాం అనుకోండి అది మనల్ని కొట్టిద్ది, అదే ఇద్దరిని చేసుకున్నాం అనుకో వాళ్ళిద్దరు కొట్టుకుంటారు, మనల్ని వదిలేస్తారు.
ఏమండి, నాకు పెళ్లికి ముందు చాలా వాగ్దానాలు చేశారండి.
ఎన్నికలు అయ్యే వరకే ప్రచారం చేస్తామే, అయిన తర్వాత ఎందుకు చేస్తాం?
నాకు చీర కొని పెడతారా పెట్టరా?
కొనిస్తా, ఇంకేం చేస్తాం? మగాడు ఏం చేస్తాడు తెలుసా అండి? తెలివైన మగాడు ఫస్ట్ కళ్ళు మూసుకుంటాడు, మనసును కేంద్రీకరిస్తాడు, మెదడును ఉపయోగిస్తాడు, ఒక నిర్ణయానికి వస్తాడు. ఫైనల్ గా పెళ్ళని చెప్పింది అంటాడు.
శేషు, వరదల్లో కొట్టుకుపోతున్న నన్ను ఇంటికి తీసుకుపోయి కంటికి రెప్పలా కాపాడే శేషు.
తెలియక దాన్ని నేను పెళ్లి చేసుకున్నాను లక్ష్మి.
పెద్ద తేడా ఉంటుంది.
ఇప్పుడు నేను ఏమి చెయ్యాలి లక్ష్మి?
నువ్వు నాతో కూడా కాపురం చేయాలి శేషు.
ఒక దీపాన్ని వెలిగించడానికి నూనె లేదంటే రెండో దీపం వచ్చి క్వాలిటీ నూనె కావాలన్నాను. లక్ష్మి, నువ్వేంటి ఇలా అయిపోయావు? ఎవడో నీ ఒంట్లో స్ట్రా వేసి పీల్చేసినట్టు.
ఏమండి ఏం చేస్తున్నారు?
నేను ఒక 500 పేజీల బుక్ రాశాను కదా.
ఏం రాశారు?
ఫస్ట్ పేజీలో గుర్రం ఎక్కి రాజు అడవికి వెళ్తాడు, లాస్ట్ పేజీలో అదే గుర్రం మీద ఇంటికి వస్తాడు.
మరి మధ్య పేజీలో ఏం రాశారు?
డిచ్చిక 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 డిచ్చిక. పడిన వాడి కంటే పడి లేచిన వాడు గొప్పోడు అన్నారే, అందుకే.
పడి లేచిన వాడి కంటే పైకి వెళ్ళినోడు.